అయినా పెళ్లి పెళ్ళని మా అయ్య సావదొప్పుతున్నాడు ఏంది? పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ ఏం చెప్తున్నారని కుక్కర్కి ఎన్ని విజిల్లు వచ్చినాయని లెక్క పెడుతున్నారు. కానీ పెళ్లి చేసుకోకపోతే
అబ్దుల్ కలాం సైంటిస్ట్ అయిండు, నరేంద్ర మోడీ PM అయిండు.
సరే పెళ్లి చేసుకుందాంలే. మామూలు ఇంటికి పొమ్మంటున్నాడు. ఒక్కని పోతే ఇకారం అవుతాచ్చు. ఆ బలిగాడు ఖాళీ అని ఉంటాడుగా అని వాడికి పోదాం. ఏమున్నది, వాడికి ఫోన్ చేద్దాం. మావు ఆడున్నాడు ఏమాడు.
ఈడెందుకు ఇంత పొద్దున ఫోన్ చేస్తుండు? ఏం కొంపలు మునిగిపోయినాయి. ఇప్పుడు ఫోన్ లేపితే మళ్ళీ సావదబ్బడు కదా. సరే లేపుదాం, ఏమంటాడు చూద్దాం. హలో చెప్పురా శేష్ బా, ఏందిరా ఇంత పొద్దున ఫోన్ చేసినావు? రాత్రి తిన్నా అరగలేదా ఇట్లనా?
అరే బలిగా ఏం చేస్తున్నావురా?
పొద్దుగల పొద్దుగల ఫోన్ చేసి ఏం బీక్తున్నావు అంటే ఏం బీక్తారా, గడ్డి బీక్తున్నా దా ఇంట్లో. నువ్వేం చేస్తున్నావు మరి? పొద్దుగల పొద్దుగల ఫోన్ చేసినావు, ఏమైందిరా?
ఇప్పుడే మా అయ్యతోని వేడివేడిగా తిట్లు తిన్నా. నీకు కూడా కావాలంటే రారా ఇంటికి.
అద్దురా బాబు, నేను వచ్చిన అనుకో మీ ఏదైనా కాళ్ళు కొట్టి పెళ్ళి పెడతారా. సరే ఎందుకు ఫోన్ చేసినావు చెప్పు.
ఇప్పుడు మామూలు ఇంటికి పోదామంటే ఆ రాడు చెయ్యడు, ఏదో ఒకటి చెప్పి తోలుకపోదామని ఇట్లనే చేసి. ఏం లేదురా, ఇక వస్తున్నా, ఇంటికన్నా ఉన్నావు కదా ఉన్నావు.
A few moments later.
అరే మామ గిడి దాకా పోయిద్దాం దారా, చెల్లెక్కు.
ఏంది బా ఈ పొద్దు పొద్దున ఏడికి? అయినా ఈ కారు ఏడికి వెళ్ళి మింకొచ్చినావు?
ఏం లేదు మామ, పక్కింటి అంకుల్ది కార్ మింకొచ్చిన మామ. నేను ఎవరు అనుకున్నావురా, శేష్ గారు రా. మినిమం ఉంటుంది ఇక్కడ. రా మామ గిడి దాకా పోయేద్దాం, ఎక్కువ జల్లెక్కు.
ఏ నేను రాను బా, నీతో తిరిగినందుకు ఊళ్ళో ఇజ్జత్ పోతుంది. మళ్ళీ నీతో తిరిగితే మా అయ్య నా రెండు కాళ్ళు కొట్టి పొయ్యిలో పెడతా అన్నారు.
అరే నీతో తిరిగినందుకు కూడా మా అయ్య కూడా మింగుతున్నాడు, నేను అంటున్నావురా. సాల్తీ ఇక సిగ్గు గురించి మన ఇద్దరమే మాట్లాడుకోలే, అన్నీ మూసుకొని ఎక్కుతావు ఎక్కువ ఇప్పుడు.
బా కడుపు అంటే కడుపు నొత్తుందిరా, నేను రాను బా, బాగా కడుపు నొత్తుంది బా.
అవునా, సరే మరి కార్ల బిల్లున్నాయి, నీ ఇష్టం మరి. కడుపు నొప్పి అన్నావు, రానన్నావు,
నువ్వు బీర్లన్నావు.
తాగుబోతు సంఘానికి అధ్యక్షుడివిరా నువ్వు. తూ నీ బతు.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
సాలే కానీ ముందు కారుది మా అయ్య విషయం అనుకో బొక్క బొక్కకు నీళ్ళు పోతాను మళ్ళీ.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అరే ఉచ్చవుతలేదు అవరా, పోతున్నా నాకు కదా కొంచెం ఆగు.
రమ్మన్నావు బండెక్కన్నావు పోతున్నావు, ఏడికి పోతున్నాం రా చెప్పు మూడారు కొంచెం.
ఏడికి మళ్ళీ పోతున్నామని చెప్తే రాడొచ్చు, ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేద్దాంలే, అడిగిపోయినా అక్కడికి మళ్ళీ చూసుకుందాం. ఏం లేదు మామ, మా మామకు పానం మంచిగా లేదట, పోయి చూసేద్దాం అంతే.
ఏంద్రా మీ అత్త కోపం వచ్చి మీ మామ కట్టకాల మీద కొట్టిన అయింది.
నీ జాతిని మింగదు, అన్నీ మూసుకొని కూర్చొని రాదారా, దాన్ని కొర్రిపిస్తావు.
వచ్చిండయ్యా పత్తిత్తు, నీ పతివ్రత మాటలు నాకు చెప్పకరా.
చాలు ఇక ప్రతిరోజు మాటలు నువ్వు నేనే మాట్లాడుకోవాలి ఇక, గమ్మున రాదారా సపడకుకో. పోతున్నాం కదా, పోయినా కూడా తెలుస్తుంది ఇక నీకు, మూసుకొని కూర్చో.
A few moments later.
ఆ పచ్చకారుడేంద్ర మనకన్నా ముందుగాల పోతుండు. ముందర నుండి గిర్రని దింపితే షేక్ అయిపోవాలి కొడుకు.
అరే రే దొంగ నా కొడుకులారా, కళ్ళు దుబ్బినాయారా మీకు? లైసెన్స్ ఎవరు ఇచ్చినా మీకు?
మా కళ్ళు మాకెళ్ళ కానత్తే అంకుల్, మీ కళ్ళే దొబ్బినాయచ్చ చూసుకోర్రు ఒకసారి.
నాకే కళ్ళు దుబ్బినా అంటావురా బాడుకోవు. నీకు కారు ఎవరు ఇచ్చారా? లైసెన్స్ ఎవరు ఇచ్చారా?
అరే అంకుల్ కోపం వచ్చిందిరా, నర్రా పోదాం కొడతారా.
ఆగురా కొంచెం, నేను మాట్లాడుతున్నా. ఇంత పిరికి పిత్తులు ఉన్నావేంద్రా నువ్వు? ఛీ, ఆగు.
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదా నోట్లోంచి.
ఏంది అంకుల్ లోపల అంటున్నావు ఏంది ఇంత అయినా ఎగురుతున్నావు?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అరా మీకేమన్నా పెద్దలతో ఎట్లా మాట్లాడాలో తెలియదు అవరా మీకు?
ఏంది అంకుల్ ఆంటీ మీద కోపం మా మీద ఎందుకు ఇస్తున్నావు నువ్వు?
ఏమ్రా ఏం మాట్లాడుతున్నావు, బలిసిందా?
ఆ అంకుల్ మా శేష్ బాబు బాగా బలిసింది అంకుల్.
రే ఈసారి అంటే వదిలేస్తే మళ్ళీ రిపీట్ అయిందనుకో పుంగి బజాయిస్తా.
సరే అంకుల్, సారే అంకుల్, సారే పోతున్నాం అంకుల్. ఆంటీకి చెప్పు అంకుల్ బాయ్.
నోర్మీరా, నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
రే రే బాడుకోవాలా, రాగుండ్రా ఆగుండ్రా.
నువ్వు ఆగమంటే ఆగుతామేంది, బొక్క ఆగుతాంలే. Bye bye.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
ఏంద్రా నేను ఉత్తవ నోటు దులకొద్దంటే అవసరం మారా అంకుల్ ముందు అప్పుడు.
అరే గాడికి ఏంద్రా భయపడేది, ఇంకా మన మామున్నారా, నువ్వు టెన్షన్ పడకు. అరే నువ్వేమనుకుంటున్నావురా మా మామ అంటే? మా మామ పెద్ద తోపురా. ఆవు మా మామ దగ్గర తోలుకపోతావు.
ఇప్పుడు పోతున్నాం కదా చూద్దాం మీ మామ ఎంతతో.
ఏందిరా గట్లా అంటావు? మా మామ గురించి తెలియదురా నీకు? పెద్ద తోపు తురుమురా. మా మామని చూస్తే ఊళ్ళే గులాబ్ జాములు గల్లు అంటే ఒక్కొక్కడికి. ఏమనుకుంటున్నావురా నువ్వు?
ఏం చేద్దామంటావు మరి?
తాళ్తే మీ మామ పురాణం కొంగొట్టుకొని తిరిగేటోడు అణికిపిస్తాడు అణికిపిస్తాడు. నువ్వే చెప్పాలి ఇక మీ మామ గురించి. ఆవుగాని మామ అప్పటి నుంచి నీకు ఒకటి అడుగుతా అనుకుంటున్నారా?
ఏమ్రా అడిగి మునుగు చెప్పు.
అది కాదు మామ, కార్లో బీళ్ళు ఉన్నాయన్నావు కదరా, ఏడున్నాయరా కనిపించలేదు. మళ్ళీ ఏడిగా అయిపోతే రా తాగిద్దాం, నోరు గుంజుతుందిరా అప్ప.
తూ నీ బతుకు, నువ్వు అట్లా అంటే కానీ ఎక్కవని చెప్పేసి అట్లా అన్నారా నీకు?
అంటే ఇప్పుడు లేవా మామ? ఉన్నాయనుకుని ఎంత ఆశ పెట్టుకున్నారా నీ మీద? ఆశలన్నీ అడి ఆశలు చేసినావు కదా.
అరే ముంగట వైన్స్ ఉన్నదిరా, దనక సావ దెబ్బకు తీసుకుంటా ఉర్రకు.
అరే రే బండాబ్రా బండాబ్రా వైన్స్ పోతుందిరా పాప పాప.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయి.
అరే తీసుకుంటున్నా ఆగురా కొంచెం, ఎందుకురా ఉర్రు పిత్తున్నావు? ఆగుని తాగినాక ఆగమం చేయవుగా మా మామగట.
మామ నేను తాగితే ఎంత మంచిగా ఉంటాను నీకు తెలిసే కదా మామ, నీ రేంజ్ పెంచుతా మామ.
పీకినవుతి ఏదో రెండు తాగితే లుచ్చగా లెక్క చేస్తావు నువ్వు, నాకు చెప్తున్నావురా నీతులు.
మరీ అంత ఎదవలా కనపడుతున్నారా? ఓ మాదిరిగా కూడా
అదంతా అప్పుడు మామ, ఇప్పుడు చూస్తావు కదా ఎంత మంచిగా ఉంటాను.
నాకు నీ మీద నమ్మకం లేదురా.
చీన బతుకు అద్దిచ్చి మరి గువ్వ మింగించుకున్నట్టు ఇదేనా?
అరే టెన్షన్ పడకరా, నేను ఉన్నా కదా, అంతా నేను చూసుకుంటా మామ.
ఎందుకురా నన్ను కూడా అందుకా?
ఏ మామ తీసుకో, లేట్ అవుతుంది కదా తీసుకో, ఇక తీసుకో, చూడు చూడు.
A few moments later.
అరే ఎన్నడు తీసుకుంది ఇవాళ అడగంగా తీసుకున్నావురా, నాకు ఎన్నో కొడుతుందిరా.
అరే ఏంద్రా నువ్వు, నీతో తీసుకున్న బాధనే తీసుకోకున్న బాధనే ఉన్నది.
అరే ఏదో ఉన్నదిరా, నువ్వు దాస్తున్నావు కదరా, చెప్పేదాకా నడదరా.
అరే ఏం లేదు మామ, మా మామ పెళ్లి చూపులు చూసిండు.
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదా నోట్లోంచి.
కొని పోతే గలీజ్ కొడతా అని చెప్పేసి, ఓడని ఒక బకరగాడిని దొరకపోతే మంచిగా ఉంటా అని చెప్పేసి చూస్తే నువ్వే యాదికి వచ్చినావు.
అంటే నేను బక్రాలాగా కొడుతున్నారా నీకు?
అరే బక్రా లెక్క అనలేనురా నేను, భగవంతులు లెక్క అన్నారా? ఎట్లా పడ్డదిరా?
ఇప్పుడే బక్రా అని ఇప్పుడే భగవంతుడు అంటావారా? అందుకే అంటారా మాటకు మతి లేదు రైకకు గతి లేదని.
అరే ఇప్పుడు తాగుతున్నావు కానీ పోయినాక నా ఇజ్జత్ తీయవు కదా నాకు.
నేను ఎందుకున్నా మామ, నీ ఇజ్జత్ తీయేందుకు నచ్చి
అవునా, నిజమా?
నీ ఇజ్జత్ కాపాడేందుకే ఉన్నారా?
అరే నాకేమన్నా కొడుతుంది మామ, ఏంద్రా ఎడమ కన్నులా కొట్టుకుంటున్నది నాకు.
కన్ను మింగినేమోరా.
అరే నీకు ఎందుకు తోలుకొచ్చినావు అని నాకు భయం పడుతుంది మామ, నిన్ను తోలుకొచ్చుడేమో కానీ.
అరే నువ్వు నన్ను తోలుకొచ్చి మంచి పని చేసినావురా. నేను ఎట్లా లేపుతాను చూడు మామ, ఆ పిల్ల ముందు మీ మామ ముందు నేను ఒక రేంజ్లో లేపుతా మామ.
అరే వీడు ఒక్క బీరు తాగకముందే ఇంత మొరుతున్నాడు, ఇప్పుడు ఎంత తాగినాకడే నన్ను ఉంచి తడ కూడా కొడతాడు వీడు.
తగ్గించుకుంటే మంచి.
సరే సరే కానీ మామ లేట్ అవుతున్నది ఇప్పటికే. అరే పెళ్లి చూపులకు పోయేటప్పుడు కూడా తాగిపోతాడు
అది కాదు మామ, బండి నడవాలంటే పెట్రోల్ కావాలా, మనం నడవాలంటే మందు కావాలా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
చూద్దాం చూద్దాం, యాడ నడిపిస్తావో మరి తీసుకుపోయాడని ఎత్తిస్తావో. సరే సరే పోదాం నడు మరి.
A few moments later.
ఏంది మామ మీ మామ తోపు తురుము అంటివి, ఈడ విత్తనం మీ అత్త ఎగిరించుకుంటే ఎగిరించుకుంటా అంటుంది కదా.
మా మామ గురించి అంతా లేపి లేపి చెప్పిన వీడికి ఇప్పుడు మా మామ దెబ్బలు తింటున్నాడు. ఏం చేయాలి మరి, ఏదో ఒకటి కవర్ చేద్దాం వీడికి. అరే నీకు తాగింది ఎక్కింది ఎవరా? మా మామనే ఎగిరెగిరి తంతున్నారు రావా, నీకు అర్థమవుతలేదు ఏంది? మామా ఓ మామా.
ఏంద్రా అల్లుడు, ఇప్పుడేనా రావడం?
లేదు మామ, అత్త నిన్ను ఎగిరెగిరి తన్నేటప్పుడే వచ్చిన నేను.
గదేం లేదు అల్లుడు, మనం బయట ఎంత తోపైనా ఇంట్లో పిల్లి లెక్కన అల్లుడు. ముందు ముందు నీకు కూడా తెలుస్తుందిలే.
అమ్మ బాబాయ్,
మరికి పొలగాడోడు
ఇటు తెలియదా? ఏ మన బలిగాడేనా? ఏ
నమస్తే మామ, అంతా మంచిదేనా?
ఓర్ని బలిగడ గిడగా నీ నామం పట్టించింది. రామేశ్వరం పైన శనేశ్వరం తప్ప అన్నట్టు మళ్ళీ గీనెంట పెట్టుకునేందుకు వచ్చినవరా? గిడేంద్ర ఊకుండా మాట్లాడుతుడు.
అదేం లేదు మామ, నువ్వు పిలిచినావని చెప్పేసి ఫుల్ స్పీడ్లో వచ్చినాము, అందుకోసం ఊగుతున్నాడు వీడు.
నాకు నీ మీద నమ్మకం లేదురా.
మీ ఆలోచన చూస్తే గట్ల కుడతలేదురా, వాసన కూడా వస్తుంది. తాగొచ్చును కర్రా.
అరే మామ, మీ మామ తోపురా, ఇంటర్ గుర్తు పట్టిండ్రా తాగినామని.
సిగ్గుందారా మీకు? పెళ్లి షూప్లో కూడా తాగిపోతారా?
సరే మామ, అంతా బలిగాడే చేసిండు, ఇప్పుడు ఏమంటావు మరి నువ్వు?
అనదానికి ఏముందిలే, ఇంకా వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తుండ్రు. పోదాంపా, ఆ బలిగానికి చెప్పు ఆగం చేయొద్దని.
అరే చూడు మామ ఎట్లుంటానో నేను మొత్తం చూసుకున్నా మామ, అంతా నేనే చూసుకున్నా మామ.
A few moments later.
రండి రండి, ఇదేనా రావడం?
అమ్మ బాబాయ్,
ఏం బాబు, అంత మంచిదేనా?
రాక సత్తమ్మా, ఏ దాకా వచ్చినా మింటకు రామా.
బాబు ఎకసెకలు బాగున్నాయి నీ దగ్గర.
అరే గమ్మునుండ్రా కొంచెం, ఏం ఒర్రకురా నువ్వు.
సారీ మామ, ఫ్లోలో వచ్చింది, సారీ సారీ. సరే అంకుల్, సారీ సారీ.
ఏం బాబు ఏం చేస్తావు మరి నువ్వు పని?
మావాడు అంకుల్, మావాడు బిజినెస్ చేస్తుండు అంకుల్.
అవునా బాబు? ఏం బిజినెస్ చేస్తాడు మరి?
కాటన్ బిజినెస్ అంకుల్, మొత్తం కాటన్ ఎటు చూసిన.
అరే బల్లిగా కొంచెం గమ్మునుండ్రా నువ్వు, నీకు దండం పెడతారా.
అర్థం కాలే బాబు.
మావాడు ఊళ్ళో పత్తి వ్యాపారం చేస్తాడు.
అరే ఊకోరా ఊకోరా, నీకు దండం పెడతారా. ఏం లేదు అంకుల్, ఇప్పుడు ఖాళీగానే ఉన్నా, చదువుకుంటున్నా అంతే.
సది ఇండుతి సది మొత్తం ఆడ కట్టకట్టి పెట్టినాడు.
ఏం బాబు మరి మీ వాడికి ఏమైనా స్పెషల్ టాలెంట్ ఉన్నదా?
ఏమనుకుంటున్నావు మావాడిని? అస్సలు లేపితే దించాడు మావాడు.
ఏం బాబు ఏం లేపుతావు ఏం దించుతావు?
ఏం మాట్లాడుతున్నావు అంకుల్? మావాడు ఒక్కసారి ఫుల్ బాటిల్ లేపితే అయిపోయాడు దాకా దించాడు. అదే అంకుల్ మావాడు దమ్ము. ఏమనుకుంటున్నావు అంకుల్?
ఏంది బాబు మధ్యలో దించితే ఏమన్నా అవుతుంది ఏంది?
మధ్యలో దించితే నేను లేపిస్తా కదా అంకుల్.
అరే ఈ దిక్కుమాల ముచ్చట్లని గిన్నే పల్లారా, నేను నోరు మూసుకుని ఉండమర్రా.
ఏ మామ నీ కాళ్ళు మొక్కుతారా, నువ్వు నా ఇజ్జత్ తీయేందుకు వచ్చినవురా.
సరే మామ సరే ఓకే, నేను వర్రా మామ వర్రా, సైలెంట్ ఉంటా.
ఏం బాబు మరి అమ్మాయితో ఏమైనా మాట్లాడతారా?
అరే సిగ్గుపడకురా, ఏం మాట్లాడతావో మాట్లాడు.
ఏం మాట్లాడుతున్నావు అంకుల్? సిగ్గు తక్కువకి అడుగుతున్నావా సిగ్గుపడకని?
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదా నోట్లోంచి.
మీ ముంగట ఏం మాట్లాడతారు అంకుల్, సిగ్గు పడుతుండ్రు, పక్కకు పోయి మాట్లాడతారు.
దేవుడి మామ ఇప్పటికొక మంచి మాట మాట్లాడినవురా.
అమ్మా సృజన, బాబుని పక్కకు తీసుకుని మాట్లాడమ్మా.
A few moments later.
ఏమండి మీ పేరేంటి?
నా పేరా సృజన.
ఈమె ఇట్లా మాట్లాడుతున్నా అంత?
మరి మీ పేరేంటి?
ఈ పేరు ఎక్కడో విన్నట్టుంది ఏంటి? ఆయనతో ఆ సృజన ఏంది? నా పేరు శేష్ బాబు అండి.
అవునా అండి?
మీరు చందమామలా చాలా అందంగా ఉన్నారండి మీరు.
అవునా అండి, మన రమేష్ కూడా ఇదే చెప్పిండు.
మీరు నవ్వితే నిలవంక సిగ్గుపడ్డట్టుందండి.
మన సురేష్ కూడా ఇదే మాట చెప్పిండు నాకు.
ఎవరండి వీళ్ళంతా? మీ తమ్ముళ్ళ ఏంటి?
వాళ్ళంతా నా బాయ్ బెస్టీలండి.
ఈ ఆడరున్న శని అంటే నీ గోచనున్న పని అన్నట్టు ఏందిరా నాకు ఇది? నీ బెస్ట్ జాతిని మింగు. మీకు బాయ్ బెస్టీలు ఎంతమంది ఉన్నారండి?
రమేష్, సురేష్, నరేష్, రాజు, లక్ష్మణ్ వీళ్ళందరూ నా బాయ్ బెస్టీలే.
ఖతం, బాయ్ బాయ్, టాటా.